Hello friends, welcome back to my channel. So నేను ఈరోజు అయితే ఇంకొక అద్భుతమైన టెంపుల్ వ్లాగ్తో అయితే వచ్చానన్నమాట. అది ఏంటి అంటే అరేబియా సముద్ర తీరానికి ఆనుకుని ఉన్నటువంటి మురుడేశ్వర్ అనే ఒక శివాలయం అన్నమాట.
ఇక ఈ
టెంపుల్ విషయానికి వస్తే ఉత్తర కన్నడ డిస్టిక్లో మురుడేశ్వర్ అనే ఒక విలేజ్లో కందుక అనే ఒక కొండపైన అయితే ఈ టెంపుల్ని కట్టారనమాట. సో ఈ కొండకి మూడు వైపులా కూడా అరేబియన్ సముద్రం అన్నమాట. ఎంత అందంగా ఉంటుందో. దేవాలయ ప్రవేశ ద్వారానికి ఇరువైపులా పెద్ద భారీగా ఉండే రెండు ఏనుగు విగ్రహాలను అయితే పెట్టారు. సో ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ మనకి ప్రపంచంలోనే అతి ఎత్తైన శివ స్టాచ్యూస్లో ఇది రెండవదన్నమాట. ఆల్మోస్ట్ 123 అడుగుల ఎత్తైన శివ స్టాచ్యూ అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మరో విశేషం ఏంటో తెలుసా? 20 అంతస్తుల రాజగోపురం. ఇది 249 అడుగుల ఎత్తులో ఉంటుంది. అండ్ ఆ రాజగోపురం శిఖరానికి, గోపురం పైకి వెళ్ళడానికి రెండు లిఫ్ట్లు అయితే ఉంటాయి. సో ఆ లిఫ్ట్లో మనం శిఖరం పైకి ఎక్కి చుట్టూ ఉన్న సముద్రాన్ని ఆస్వాదించవచ్చు అండ్ టెంపుల్ అందాల్ని కూడా మనం చూడొచ్చు అనమాట. సో అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. లైఫ్లో ఒక్కసారైనా ఈ ప్లేస్ని అయితే అవకాశం ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. నిజంగా మీరైతే అసలు ట్రస్ట్ మీ, మీకు చాలా అంటే చాలా హ్యాపీని ఇస్తుంది ఈ ప్లేస్ అయితే. అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. చాలా వీకెండ్స్లో అయితే ఇంకా అసలు రష్ ఎక్కువ ఉంటుంది. సో వీక్ డేస్లో మీరు ప్లాన్ చేసుకుని వెళ్తే మాత్రం నిజంగా మీరు అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. మరో ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? శివుడి యొక్క ఆత్మలింగానికి ఈ టెంపుల్తో ముడిపడి ఉంది. అదేంటో ఆ కథ ఏంటో చెప్తా వినండి. సో ఇప్పుడు మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే రావణాసురుడు శివుడి యొక్క మహా గొప్ప భక్తుడు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. సో శివుడి దగ్గర నుంచి ఆత్మలింగాన్ని పొందడం కోసం రావణాసురుడు చాలా తపస్సు చేశాడు, ఘోరంగా తపస్సు చేశాడు కదా. సో చివరికి తన తపస్సు ఫలించి శివుడు అయితే ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నప్పుడు రావణాసురుడు కోరుకున్నది ఏంటి? శివుడి యొక్క ఆత్మలింగం. ఇంతవరకు అందరికీ స్టోరీ తెలిసిందే కదా. సో దాని తర్వాత ఏమైందంటే శివుడి ఒక కండిషన్ మీద ఆత్మలింగాన్ని ఇవ్వడానికైతే ఒప్పుకుంటాడు. ఆ కండిషన్ ఏంటి అన్నది కూడా చాలామందికి తెలిసిందే. సో ఆత్మలింగాన్ని కైలాస పర్వతం నుంచి రావణ లంకకు తీసుకువెళ్ళే మార్గ మధ్యమంలో ఎక్కడా కూడా ఆత్మలింగాన్ని నేలపైన ఉంచకూడదు, భూమిపైన ఉంచకూడదు అనే ఒక కండిషన్ మీద శివుడు తన ఆత్మలింగాన్ని అయితే రావణాసురుడికి ఇస్తారు. రావణుడు తన ఆత్మలింగాన్ని ఎంతో సంతోషంగా తీసుకుని కైలాసం నుంచి లంకకు బయలుదేరుతాడు. సో ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మహావిష్ణువు ఏం చేస్తాడంటే, సో ఇప్పుడు రావణాసురుడు మహా గొప్ప శివభక్తుడు, తిను ఆత్మలింగాన్ని తీసుకున్న తర్వాత తను అమరుడైపోతాడనమాట. ఇంకా అసలు భూమిని ఇంకా చాలా భయంకరంగా నాశనం చేసేస్తాడని చెప్పి మహావిష్ణువు ఎలాగైనా ఆత్మలింగం తనకు దక్కకూడదని ప్లాన్ చేస్తాడు. అప్పుడు మహావిష్ణువు గణేశుడి దగ్గరికి వెళ్ళి ఈ మొత్తం స్టోరీ చెప్తారు. సో ఎలాగైనా మనము ఆత్మలింగాన్ని రావణుడికి దక్కకుండా చేయాలని వాళ్ళు ప్లాన్ చేస్తారు. రావణాసురుడు లంకకు చేరుకునే ప్రయత్నంలో గోకర్ణకు రీచ్ అవుతాడనమాట. గోకర్ణకు రీచ్ అయినప్పుడు మహావిష్ణువు ఏం చేస్తాడు, సూర్యకిరణాలని కప్పేస్తాడనమాట. కప్పేయగానే మసక మసకగా అయిపోతుంది. రావణుడు అనుకుంటాడు సాయంత్రం అయిపోయింది కదా, మనం ఇప్పుడు పూజకి సిద్ధం కావాలి అని. కానీ చేతిలో ఆత్మలింగం ఉంది, ఎలా పూజ చేయాలి, ఆత్మలింగాన్ని నేలపైన పెట్టకూడదు, ఇలా ఆలోచనలో పడ్డాడు. అప్పుడు బ్రాహ్మణ బాలుడి వేషంలో గణేశుడు అక్కడికి వస్తాడు. అప్పుడు రావణుడు ఆత్మలింగాన్ని గణేశుడికి ఇచ్చి, ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు దీనిని నేల మీద పెట్టకూడదు, నేను నా ప్రార్థనలు ముగించుకుని వస్తానని చెప్పి ఆ గణేశుడికైతే ఆత్మలింగాన్ని ఇస్తాడు. గణేశుడు కూడా ఒక షరతు మీద ఆత్మలింగాన్ని తీసుకుంటాడు. నేను 3 సార్లు నిన్ను పిలుస్తాను, మూడోసారి నువ్వు రాకపోతే నేను నేలపైన పెట్టేస్తాననే షరతు మీద ఆత్మలింగాన్ని అయితే రావణుడు తన ప్రార్థనలు ముగించుకుని వచ్చి చూసేసరికి ఆత్మలింగం నేలపైన ఉంటుంది. సో ఎంత ప్రయత్నించినా ఆత్మలింగాన్ని తను కదిలించలేకపోతాడు. ఇంతలో మహావిష్ణువు సూర్యకాంతిని, సూర్యకిరణాలని కప్పేశాడు కదా, ఆ భ్రమను తొలగించేస్తాడు. చూసేటప్పటికి తెల్లారిపోయి ఉంటుంది. సో ఇక రావణాసురుడికి మోసం చేశారని అర్థమైపోతుంది. ఇంకా అసలు శివ ఆత్మలింగాన్ని కదిలించడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తాడు. సో రావణుడైతే తన శక్తినంతా ఉపయోగించి ఆత్మలింగాన్ని పెకిలించడానికైతే ప్రయత్నం చేస్తాడు. కానీ తన శక్తినంతా ఉపయోగించి పెకిలించే క్రమంలో ఆత్మలింగం ముక్కలు ముక్కలుగా అయిపోతుందన్నమాట. ఒక్కో ముక్క ఒక్కొక్క ప్లేస్లో పడి ఉంటుంది. అలా పడిన ముక్కల్లో ఒక ముక్కేమో ప్రజెంట్ ఉన్న సూరత్ కల్లో ఒక ముక్క పడుతుందంట. సో అలా పడిన లింగం ముక్క చుట్టూ సదాశివ ఆలయం అయితే కట్టారు. సో ఇంకొక ముక్కేమో సజ్జేశ్వర్, గుణేశ్వర్, దారేశ్వర్, ఇలా అక్కడక్కడ పడిన ముక్కల చుట్టూ ఇలా శివుడికైతే ఆలయాలు అయితే కట్టారనమాట. ఇక ఈ మురుడేశ్వర్ విషయానికి వస్తే, సో ఆత్మలింగం అలా ముక్కలు ముక్కలైన తర్వాత ఆత్మలింగాన్ని కప్పి ఉంచే వస్త్రాన్ని కందుకగిరి వైపుకి, అంటే కందుకగిరి అంటే ఒక కొండ అన్నమాట, ఆ కొండ వైపుకి విసిరాడట. సో విసిరిన ఆ వస్త్రం వచ్చి కందుకగిరి పైన ఉన్నటువంటి మురుడేశ్వర్ అనే ప్రదేశంలో పడింది. సో అందుకని చెప్పి ఆ పేరు కాలక్రమేణా మురుడేశ్వర్ అని మారిందనమాట. సో ఇప్పుడు అర్థమైంది కదా శివుడి ఆత్మలింగానికి ఈ దేవస్థానానికి ఉన్న సంబంధం ఏంటని. సో గర్భగుడి ఒకటి వదిలితే మిగిలిన అన్నీ కూడా రెనోవేట్ చేసి మంచి ఆకర్షణీయంగా కట్టారనమాట. టెంపుల్ అయితే ఇంకా అసలు అద్భుతమే. తప్పకుండా మీకు వీలైతే ఖచ్చితంగా ఈ వెకేషన్లో ఒక్కసారి విజిట్. సో ఇది ఇవాల్టి వ్లాగ్. అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much for watching this video. Bye.